మెదక్ జిల్లా చేగుంట మండలం చందాయిపేట గ్రామంలో, మా గ్రామంలో అప్పటి నుంచి ఆడబిడ్డగా ఉంటూ పూజలు ఆచరిస్తూ ఇక్కడనే నివసిస్తుంది. ఇన్ని రోజుల నుండి తను కిరాయిండ్లలో ఉన్నది. మా గ్రామస్తుల సాయంతో ఇక్కడ మా గ్రామకంఠం ప్లేస్ ఇచ్చినాము. ఆమె సాధ్యమైనంత శక్తితో ఇల్లు కట్టుకుందామని ఇష్టపూర్వకంగా ఇల్లు కట్టుకుంటుంది. దానికి మా వంతు సాయంగా 10,111 రూపాయలు సాయం చేసినాము. అలాగే ఆమెకు సహకరించి ఇంకా ఎవరైనా దాతలు సాయం చేయాలని కోరుకుంటున్నాం.